ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరును మార్చడాన్ని నిరసిస్తూ ఏఐసీసీ పీసీసీ పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశారు. జిల్లా నలుమూల నుండి కాంగ్రెస్ శ్రేణులు తరలివచ్చి ఈ ధర్నాలో పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్రాల పార్టీల పిలుపు మేరకు సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సంగీతం శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌక్ వద్ద ఉపాధి హామీ పథకం పేరును మార్చడాన్ని నిరసిస్తూ ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరై మొదటగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ధర్నాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం పేరు నుండి గాంధీ పేరును తొలగించడం ముమ్మాటికి దుర్మార్గపు చర్య అన్నారు. మోదీ, అమిత్ షా జాతీయ ఉపాధి హామీ పథకం పేరు నుండి మహాత్మా గాంధీ పేరు తొలగించినంత మాత్రాన ప్రజల గుండెల నుండి తొలగించలేరన్నారు. గాంధీ పేరును తొలగించడం పట్ల మేధావులు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా ఖండిస్తున్నారని పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నెహ్రూ, ఇందిరా, రాజీవ్ గాంధీ పేర్లను తొలగించడంతో పాటు దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన గాంధీ పేరును కూడా తొలగించేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. పేద ప్రజలకు ఉపయోగపడే పథకాలను నీరుగార్చే ప్రయత్నం బీజేపీ చేస్తుందని, రాబోయే ఎన్నికల్లో బీజేపీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందన్నారు. స్వాతంత్ర్య పోరాటంలో బీజేపీ ఎక్కడ కూడా పాల్గొనలేదు, కానీ స్వతంత్ర సమరయోధుల పేర్లను తొలగించే కుట్ర జరుగుతుందన్నారు. మందబలం, అధికార బలంతో బీజేపీ పార్టీ కుట్రలు చేస్తుందని ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వానికి గ్రామాల్లో గాంధీ విగ్రహాలు తొలగించే దమ్ముందని ప్రశ్నించారు. మీకు దమ్ముంటే గ్రామాల్లోని గాంధీ విగ్రహాలను టచ్ చేసి చూడాలని సవాల్ విసిరారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి పథకాల పేర్లను మారుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కట్టక మృత్యుంజయం, పీసీసీ కార్యవర్గ సభ్యులు చీటీ ఉమేష్ రావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం నర్సయ్య, జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఆకునూరి పాలరాజు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Suradevaraju, Dommati Narsaiah, market committee chairman Velamala Swaroopa Reddy, Zubaira Begum, పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్, తంగళ్లపల్లి మండల అధ్యక్షులు జలగం ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం సోనియా గాంధీ గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసినప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ యొక్క భారత జాతీయ ఉపాధి హామీ పథకం. దీన్ని మెల్లమెల్లగా తుడిచిపెట్టి ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా చేయడానికి బీజేపీ ప్రభుత్వం కుట్రపంతా ఉన్నది. ఇలా ఏ ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా, ఇలా ఇందిరా ఆవాస్ యోజన కార్యక్రమాన్ని తీసుకుంటే దాన్ని ఇందిరా అనే పేరు పేరు తీసేసి ఆవాస్ యోజన అనేటువంటి కార్యక్రమం. ఈ విధంగా రాజీవ్ గాంధీ విద్యా మిషన్ అంటే అది అది రాజీవ్ గాంధీ గారు పేరు తీసేసి మళ్ళీ వేరే ఏదో పేరు పెట్టడం. ఈ విధంగా ఏదైతే దేశం కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి కుటుంబం, తన ప్రాణాలనే కాదు పూర్తి ఆస్తిని కూడా ఇలా మన భారతదేశ మొట్టమొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశ మొట్టమొదటి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ముందు ఉన్నటువంటి వారి ఆస్తిని తొంభై ఎనిమిది శాతం ఈ యొక్క ప్రభుత్వానికి అప్పచెప్పినటువంటి ఘనత ఉన్నటువంటి కుటుంబాన్ని. అలాగే గాంధీ మహాత్ముడు ఏదైతే స్వాతంత్రం కోసం అహర్నిశలు పోరాడి భారతదేశ స్వతంత్రాన్ని రెండు వందల ఏళ్ల కబంధ హస్తాల బ్రిటిష్ కబంధాస్తాల నుంచి విడిపించినటువంటి భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు ప్రపంచంలో ఇళ్ళ జాతిపిత బాపు అనేటువంటి పిలిచేటువంటి మహాత్మా గాంధీ యొక్క పేరు తీసేసి ఇవాళ వాళ్ళు ఆనందం పొందుతా ఉన్నారు. ఈ విధంగా చేస్తున్నటువంటి ప్రతి కుట్రను బయటపెట్టి మొన్నటిదాకా ఓటు చేరు అనేటువంటి కార్యక్రమం, మొన్నటి వరకు చేస్తున్నటువంటి అన్ని ఎన్నికలలో కూడా ఓటు చేరు చేసి గెలిచి ఏదైతే ఏ వారి యొక్క ఏదైతే వాళ్ళకి వాళ్ళకి గెలిపే అంటే వారికి కావాల్సినటువంటి ఏదైతే మన ప్రధానమైనటువంటి ఏదైతే ఉన్నదో వారు అదేవిధంగా ఎక్కడ కూడా వారికి నచ్చని అంశాన్ని తీసేసుకుంటూ వారి యొక్క వారి యొక్క కపట ఆనందాన్ని పొందుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి నిరసనగా అమిత్ షా గారు గారి మోడీ మోడీ గారు చేసేటువంటి కుట్రను ఏవైతే బహిర్గతం చేసుకుంటూ ప్రజల ముందుకు తీసుకు తీసుకెళ్తూ ఇంత గొప్ప ప్రపంచానికే పరిచయమైనటువంటి మహాత్మా గాంధీ పేరు ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో బ్రిటిష్ లో మహాత్మా గాంధీ విగ్రహాలు పెట్టి పూజిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ కనీసం మన భారతదేశంలో వారి పేరును తుడిచిపెట్టి క్షణికానందం పొందుతున్నటువంటి బీజేపీ కుట్రను మన బహిర్గతం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమాన్ని జిల్లా కేంద్రంలో చేస్తా చేస్తా ఉన్నాం.
మహాత్మా గాంధీ గారి పేరును జాతీయ ఉపాధి హామీ చట్టం నుంచి వారి పేరును తొలగించాలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని భారతదేశమే కాదు ప్రపంచం ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులందరూ కూడా ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తున్న వేళ All India Congress Committee, Pradesh Congress Committee ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మనం నిరసనలు ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మహాత్మా గాంధీ గారి పేరు ఉపాధి హామీ చట్టం నుంచి పేరును తొలగించినంత మాత్రాన వారి పేరు ప్రజల గుండెల నుంచి మీరు తొలగించలేరని మోదీ, అమిత్ షా గారికి ఈ ధర్నా ద్వారా మనం చెప్పే ప్రయత్నం చేయడానికి ఈ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చింది మహాత్మా గాంధీ గారి సారథ్యంలో, నాయకత్వంలో. అలాంటి మహానుభావుడి యొక్క పేరు మీద పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి ఉపాధి హామీ పథకాన్ని ఒక చట్ట రూపంలో తీసుకొని వచ్చి వేసవి కాలం వచ్చిందంటే నిరుపేద కూలీలకు పని కల్పించేటువంటి కార్యక్రమాన్ని గరీబీ హఠావోను నినాదం తీసుకొని వచ్చింది, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకుని వచ్చింది. ఈరోజు బ్యాంకులను జాతీయకరణం చేసి రాజ్యభవనం రద్దు చేసి ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసి పోడు భూములు పంపిణీ చేసినటువంటి ఇందిరమ్మ పేరు ఉండద్దని చెప్పండి కుట్ర.
జవహర్లాల్ నెహ్రూ గారి పేరు ఉండదనే కుట్ర, రాజీవ్ గాంధీ గారి పేరు ఉండదనే కుట్ర, ఆఖరికి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చినటువంటి ఆ మహనీయుడి మహాత్మా గాంధీ పేరును కూడా ఉపాధి హామీ పథకం నుంచి తీసేసారంటే భారతీయ జనతా పార్టీని ఏమనాలి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా గమనించమని కోరుతా ఉన్నా. ఈరోజు మీ మంద బలం ఉందని, మీ అధికార బలం ఉందని లోకసభలో మహాత్మా గాంధీ పేరును తీసివేయచ్చు కాక, కానీ మహాత్మా గాంధీ విగ్రహం లేని ఊరు లేదు. తీసివేయగలుగుతారా మీరు మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని గ్రామాల నుంచే చెప్పని బీజేపీని సూటిగా అడుగుతా ఉన్నాం. ఒక ఐదు వందల రూపాయల నోటు ఉంది. మహాత్మా గాంధీ గారి విగ్రహం లేని ఊరు లేదు. ఆ గ్రామాల్లో మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని తొలగించే సాహసం చేయగలుగుతారా బీజేపీ నేతలారని చెప్పని ఈరోజు మనం ప్రజల పక్షాన అడగాల్సిన అవసరం ఉందన్నమాట. ప్రపంచంలో మేటి నగరాల్లో కూడా మహాత్మా గాంధీ గారి విగ్రహాలు ఉన్నాయి. అలాంటి విగ్రహాలు తొలగించమని ప్రపంచ అధినేతలకు మోడీ గారు మీరు వెళ్తున్నారే, చెప్పగలుగుతారా, సాహసం చేయగలుగుతారా అంటున్నా. అంతెందుకు, గాంధీ గారు లేని నోటు లేదు ఈ దేశంలో, గాంధీ గారి లే గాంధీ గారి బొమ్మ లేని నోటు లేదు. ఈ నోటు మీద గాంధీ బొమ్మను తీసివేసే శక్తి మీకుందా నరేంద్ర మోడీ, అమిత్ షా అని చెప్పనే మాటని ఈరోజు మనం ప్రజల పక్షాన నిలదీయాల్సిన అవసరం ఉంది. టచ్ గ్రామాల్లో గాంధీజీ విగ్రహాన్ని, లేదు నీకు దమ్ముంటే అధికారం ఉంది కదా ఈ నోటు పైన మోడీ గారు మా మహాత్మా గాంధీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వీరి ఫోటోను తొలగించే ప్రయత్నం చేయి. అప్పుడు ఈరోజు మీ బీజేపీకి భూస్థాపితం చేసిన ఈ దేశంలో మీ పొందబెట్టేటువంటి రోజులు కూడా భారతీయ జనతా పార్టీ దగ్గర పడే అనమాట. ఈరోజు మాట్లాడితే మతిలేని మాటలు. అంబేద్కర్ గారు ఈ దేశానికి భారత రాజ్యాంగ నిర్మాతగా, భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తారు. దేవుడా అంబేద్కర్ ఉన్నా అంటాడు అమిత్ షా. ఈరోజు దేశవ్యాప్తంగా అంబేద్కర్ ఫోటోలతోటి ఈరోజు మనం ర్యాలీ చేస్తే ఆ తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఎప్పుడు కూడా మహాత్మా గాంధీ గారి పేరును తొలగిస్తున్నట్టు జాతికి భారతీయ జనతా పార్టీ క్షమాపణ చెప్పే రోజులు వస్తాయి. ఒకవేళ అలాంటి పరిస్థితి లేకపోతే రాబో ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి తగిన మూల్యం చెల్లించే విధంగా ఈరోజు ప్రజలు తగిన నిర్ణయం తీసుకుంటున్నమాట. అసలు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు భారతీయ జనతా పార్టీ ఉందా అంటున్నా.
ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకున్న పాలు పంచుకోని పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజు అడ్డదిడ్డమైనటువంటి హామీలు తీసుకొని వచ్చి మతాల వారీగా ప్రజలు విభజించి, ప్రాంతాల వారీగా ప్రజలు విభజించి, భాష ప్రయుక్త రాష్ట్రాలుగా ప్రాంతాలను విభజించి పేదలకు ఉపయోగపడే పథకాలన్నిటి కూడా రద్దు చేసే విధంగా ఈరోజు ఉపాధి హామీ చట్టంలో కూడా తూట్లు పరిచే విధంగా వారు చేసేటువంటి కార్యక్రమం గత రెండు సంవత్సరాలుగా మనం ప్రజలు హెచ్చరిస్తున్నాం. ప్రజల పేదల ధనాన్ని ఈరోజు ఈరోజు అడ్డదారిలో వారికి నచ్చిన వారికి అప్పైపోయేటువంటి కార్యక్రమం, పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక పథకాలను ప్రైవేటు పరం చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనం చూసినాం. ఈరోజు ఒక్కటంటే ఒకటి పన్నెండు సంవత్సరాలు అవుతుంది భారతీయ జనతా పార్టీ దేశాన్ని ఏలబట్టి, ఒక్కటంటే ఒక్క పథకం నేరుగా పేద ప్రజలకు ఉపయోగపడే పథకాన్ని తీసుకొచ్చిరా. ఛాలెంజ్ విసురుతున్నా ఎక్కడ కూడా పేద ప్రజలు నేరుగా ఉపయోగపడేటువంటి చట్టం రాలే. ఇప్పుడు ఇక్కడ వేదిక మీద చాలా మంది మిత్రులు మాట్లాడారు, ఒకటి కాదు రెండు కాదు, పేదలకు ఉపయోగపడేటువంటి అనేక హక్కులను కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి తీసుకొని వచ్చినటువంటిది. ఈరోజు విద్య హక్కు కానీ, సమాచార శాఖ హక్కే కానీ, ఈరోజు ఉపాధి హామీ చట్టానికి సంబంధించిన హక్కే కానీ, నిరుపేదలకు ఇళ్ల నిర్మాణం సంబంధించి కానీ, పోడు భూములు పంపిణీ చేసే కార్యక్రమం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, ఈరోజు ఈ విధంగా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకం అనేకం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దేశంలో పరిపాలించినప్పుడు, రాష్ట్రంలో పరిపాలించినప్పుడు వచ్చినాయి తప్ప ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో దేశంలో ఒక్కటి కూడా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం రాలేదంటే రాలేదనేటువంటి మాటను కూడా ప్రజలు అనుకుంటున్న వేళ ఈ విధంగా పేర్లను మార్చి ఏ మార్చి ఏం సాధించాలనుకుంటున్నారో కూడా ఈరోజు మనం ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీని నిలదీయాల్సిన అవసరం ఉంది. అందుకే లోక్సభలో మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు అడుగుతున్న ప్రశ్నలకు, ప్రియాంక గాంధీ గారు అడుగుతున్న ప్రశ్నలకు భారత్ జోడోలో ఈరోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు పాదయాత్ర చేసినప్పుడు అసమానతల గురించి మాట్లాడి కులగణన జరగాలంటే సుప్రీంకోర్టులో ఎట్టి పరిస్థితుల్లో మీకు కులగణన జరపమని చెప్పి అన్నటువంటి వాళ్ళు ఈరోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర దెబ్బకు దిగి వచ్చి ఏ విధంగా అయితే కులగణన జరుపుతామంటున్నారో తప్పనిసరిగా ఈరోజు మనం ఈ చేసేటువంటి ధర్నాలకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దిగివచ్చి మహాత్మా గాంధీ గారి పేరును యథావిధిగా ఉంచే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే సరే, లేదంటే వచ్చే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. మళ్ళీ మన మహనీయుడు మహాత్ముని పేరుని యథావిధిగా పెట్టుకుంటామన్న మాట అనుకోండి ఈ సందర్భంగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పుకోవాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా చెబుతూ.
హైదరాబాద్ చంపాపేటలోని మినర్వా గార్డెన్లో తెలంగాణ వారాల సంఘం ఆత్మీయ కుల సమ్మేళనం మరియు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ అధ్యక్షులు గాజుల అంజయ్య చేతుల మీదుగా జరుగుతుండగా సిరిసిల్ల నుంచి వారాల సంఘం నాయకులు తరలి వెళ్లారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ పదవి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, పట్టణ కమిటీలో ఆధ్వర్యంలో ప్రతి ఉమ్మడి జిల్లా నుండి నాలుగు బస్సుల చొప్పున నలభై బస్సులలో వారాలకుల బాంధవులు హైదరాబాద్కు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో వారాల సంఘం రాష్ట్ర కార్యదర్శి దూబాల వెంకటేశం, పట్టణ అధ్యక్షులు గుండమీది రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి పసుల సుందర్, వారాలకుల బాంధవులు పాల్గొన్నారు.
గౌరవ రాష్ట్ర అధ్యక్షులు గాజుల అంజయ్య గారి పిలుపు మేరకు ఉమ్మడి జిల్లాలు పది జిల్లాలు ఒక ఉమ్మడి జిల్లా నుండి నాలుగు బస్సుల చొప్పున దాదాపుగా పది జిల్లాలు నలభై బస్సులతోని ఫస్ట్ ఫస్ట్ కొత్త రాష్ట్ర కమిటీ కొత్త ఏర్పడిన తర్వాత రా గాజుల అంజయ్య ఆశయాల మేరకు అందరం జమ కావాలి అని మన కులం యొక్క ఉనికిని బయటకు తేవడం కోసం ప్రత్యేకించి చంపాపేటలోని మినర్వా గార్డెన్ హైదరాబాద్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగు అందరం పది జిల్లాల నుంచి వెళ్ళి అందరం వారాల కులస్తులం అందరం తరలి వస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున అన్ని కుటుంబాలు కలుపుకొని ఒక హైదరాబాద్లోని మే మెయిన్ గ్రౌండ్ తీసుకొని గ్రౌండ్ మొత్తం పెద్ద మహాసభ కూడా ఏర్పాటు చేసే లక్ష్యంగా పెట్టుకొని గాజుల అంజయ్య గారు అధ్యక్షతన అందర అందరికీ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మా కరీంనగర్ నుంచి వెళ్ళి అందరం కలిసి ఉమ్మడి జిల్లా అన్ని కలుపుకొని నాలుగు బస్సులు చొప్పున ఇవాళ మేము చలో హైదరాబాద్ బయలుదేరుతున్నాం.
సిరిసిల్ల వెలమ సంక్షేమ మండలిని భ్రష్టు పట్టించేందుకు అధ్యక్షుడు చిక్కల రామారావు ప్రయత్నం చేస్తున్నారని వెలమ సంక్షేమ మండలి సభ్యుడు చీటి ఉమేష్ రావు ఆరోపించారు. ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చీటి ఉమేష్ రావు మాట్లాడుతూ సిరిసిల్ల వెలమ సంక్షేమ మండలికి జరుగుతున్న ఎన్నికల్లో ఏకపక్షంగా తన వర్గం వారిని ఏకగ్రీవం చేసుకోవడానికి చిక్కల రామారావు కృషి చేస్తున్నారని ఆరోపించారు. రెండు వేల ఎనిమిది వందల సభ్యత్వం కలిగిన సంఘ సభ్యుల అభిప్రాయం తీసుకుని ఏకగ్రీవాలకు ప్రయత్నించాలి తప్ప ఇలా అడ్డదారిన ఏకగ్రీవం చేసుకోవడం సరికాదన్నారు. న్యాయపరంగా అనేక సమస్యలు ఎదురవుతాయని తిరిగి వెంటనే నోటిఫికేషన్ వేసి ఎన్నికలు నిర్వహించాలని చీటి ఉమేష్ రావు డిమాండ్ చేశారు.
అయితే ఆ సందర్భంలో అప్పటి వరకు చాలామంది నామినేషన్ చేసారు. అందరూ అభ్యర్థులు రెండు మూడు ఒకటి రెండు ప్యానెల్ అభ్యర్థులు నామినేషన్ చేశారు. నిన్న నాలుగు గంటల వరకు నామినేషన్ల విత్డ్రా ఉండేది. అయితే నిన్న ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. నిన్న ఎన్నికలకు పోవాల్సినటువంటి మా సంఘ కార్యవర్గ ఎన్నికలకు పోవాల్సినటువంటి సంఘం నిన్న నాలుగు దాటిన తర్వాత ఒక దౌర్జన్యపూరితంగా, దుర్మార్గంగా, అప్రజాస్వామికంగా మొత్తం తలుపులు దగ్గర పెట్టి ఫోన్ సెల్ ఫోన్లన్నీ బంద్ చేసి ఎవరెవరైతే నామినేషన్ చేశారో అందరిని పిలిచి, నాకు వీడియో కూడా ఉంది, వాళ్ళందరినీ పిలిచి బంధించి బెదిరింపులు చేసి బయట ఉన్న వాళ్ళకు కూడా ఫోన్లు చేసి బెదిరించి ఇదంతా ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి నేను ఎలక్షన్ సిస్టమ్ అంతా టోటల్ కొలాప్స్ చేసి ఎవరో నలుగురిని తీసుకొచ్చి మేము వీళ్ళ సంఘం సభ్యులందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని చెప్పి రాత్రి తొమ్మిదిన్నరకు ఒకటి ఒకటి విడుదల చేశారు. అయితే నేను ఒకటే అడుగుతున్నా, అందులో వేసినటువంటి వాళ్ళు జనరల్ సెక్రటరీలకు, వైస్ ప్రెసిడెంట్లకు అందరికీ నామినేషన్ వేశారు. అలా జనరల్ సెక్రటరీ పదవి ఖాళీ పెట్టి జనరల్ సెక్రటరీ ముగ్గురు నామినేషన్లు వేశారు. అలా జనరల్ సెక్రటరీ పదవి ఖాళీ అంటే దాని అర్థం ఏంటంటే జనరల్ సెక్రటరీ ముగ్గురు నామినేషన్ చేస్తే ముగ్గురు విత్డ్రా చేసుకున్నారు. ముగ్గురు విత్డ్రా చేసుకున్నారు. ఆ జనరల్ సెక్రటరీ ఎవరు అపాయింట్ చేస్తారు? మీరు ఉన్న గవర్నర్లా రాష్ట్రపతిలా? ఎలక్టెడ్ ద్వారానే కదా, ఎలక్షన్ ద్వారా జరిగేది కదా. ఏది కార్యవర్గ ఎన్నికలు ఏ కులానికైనా ఏ సంస్థకైనా దేనికైనా ఎన్నికల ద్వారానే కార్యవర్గాలను ఎన్నుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. మన బైలాస్లో కూడా ఉంటాయి కదా. అటువంటిది ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనాక దాన్ని బుల్డోజ్ చేసి ఈ కార్యక్రమం చేసినటువంటి దీనికి ప్రధానమైనటువంటి కారకుడు నిన్నటి వరకు అధ్యక్షుడుగా ఉన్నటువంటి ఆ చిక్కాల రామారావు అనేటువంటి వ్యక్తి భయానకమైన కుట్రలకు పాల్పడి ఆ సంఘం మీద ఆధిపత్యం చెలాయించాలన్నటువంటి ఒక దురుద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాడు ఆయన. నాకు నాకు వాస్తవానికి ఈ యొక్క సంఘం యొక్క ఏంటి దైనందిన కార్యక్రమాలు నేను ఎప్పుడు పాల్గొనను, నాకేం తెలియదు, వాళ్ళు ఏం జరుగుతుందో నాకు తెలియదు. కాకపోతే వాళ్ళు ఎప్పుడైనా మీటింగ్ పిలిచినప్పుడు ఏదైనా చాలా సందర్భాలు అరుదుగానే మీటింగ్లకు అటెండ్ అవుతా. ఓటు ఓటింగ్ వచ్చినప్పుడు వచ్చింది ఒక మెంబర్గా ఓటేస్తా, I'm senior member. ఎందుకంటే నాకు చాలా నేను చాలా బాధాతప్త హృదయంతో నేను ఈ ఈ మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. నేను రావాల్సింది కాదు వాస్తవానికి. ఎందుకంటే ఆ సంఘాన్ని మేము మా అన్నయ్యనే చాలా డెవలప్ చేసిన ఆ విషయం అందరికీ తెలిసి, చీఫ్ నరసింహరావు గారు మా అన్నయ్యనే చాలా డెవలప్ చేసిన దాన్ని. ఆ సందర్భంలో మేము చాలా కాంట్రిబ్యూట్ చేసాం, మా ఫ్యామిలీ చాలా కాంట్రిబ్యూట్ చేసిన సంఘానికి. కాబట్టి నాకు ఒక కన్సర్న్ ఉన్నది, కన్సర్న్ ఉంది కాబట్టి నేను ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడేటువంటి వ్యక్తి మీ చిక్కాల రామారావు కూడా నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేంత పెద్ద పొలిటికల్ స్టేటస్ ఆయనకేం లేదు, అంత పెద్ద లీడర్ ఏం కాదు. సింగిల్ విండో డైరెక్టర్ ఓడిపోయిన వ్యక్తి, అతను చాలా చిన్న వ్యక్తి రాజకీయంగా నాకు తెలుసు. ఏదో ఆ కేటీఆర్ కాలు మొక్కి ఏదో ఏదో కథలు పడి ఓ చైర్మన్ అయ్యింది తప్ప, నేను ఒకటే అడుగుతున్నా, అట్లాంటి వ్యక్తి అట్లాంటి వ్యక్తిని కూడా నేను ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నా. అట్లాంటి వ్యక్తిని కూడా అతను గతంలో కూడా చైర్మన్గా ఉన్నప్పుడు కూడా కరప్షన్ చేసినటువంటి ఛార్జెస్ కరప్షన్ ఛార్జెస్ ఉన్నా కూడా ఈ కేటీ రామారావు తీసుకొచ్చి ఆయన మళ్ళా చైర్మన్ చేయడం ఇది సరైన పద్ధతి కాదు. అటువంటి కరప్టెడ్ ఫెలో మా సంఘంలో కూడా కరప్షన్ ఫుల్ కరప్షన్ చేసినటువంటి విషయం నాకు రాత్రి చెప్పిన వాడు. మా సభ్యులంతా చాలామంది రాత్రి ఒంటి గంట వరకు ఫోన్ చేసి మొత్తం కరప్టెడ్ ఫెలో డిక్టేటర్షిప్ చేస్తాడు, మొత్తం బుల్డోజ్ చేసేస్తాడు, ప్రతి ఒక్కటి కూడా ఆయన బైలాస్ను అది చేసేస్తాడు, ఒక వన్ ఇయర్ పెంచుకున్నాడు, చాలా దౌర్జన్యం చేస్తున్నాడు అతను ఆ సంఘంలో. ఓ నలభై ఐదు జట్టు కట్టిండ్రు దొంగల ముఠాలాగా జట్టు కట్టి కార్యక్రమం తీసుకున్నాడు. అసలు నేను నేను అతని గురించి అసలు వాస్తవానికి నాకు ఇబ్బందిగా ఉంది. అతని గురించి ఇంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేంత పెద్ద లెవెల్ కాదు, నేను మళ్ళీ చెప్తున్నా. కాబట్టి నాకు తప్పని పరిస్థితుల్లో మాట్లాడాల్సి వస్తుంది. నిన్న జరిగినటువంటి దురాగతం భయానకమైన దురాగతం. నువ్వు ఏ రకంగా ఎన్నికలు జరిగేటువంటి ప్రతి సంఘానికి ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికలు జరపాల్సిన పరిస్థితిలో నువ్వు ఎవరికో ప్రెసిడెంట్ చేయాలి, నీకు గెలిపించే సత్తా లేదు, నీకు గెలిపించే సత్తా లేదు, నీకు నీకు తేలిపోయింది, నాలుగు రోజుల ప్రచారంలో తేలిపోయింది. లేకపోతే ఇట్లా ఈ రకంగా వచ్చి ఆవిడ నా ప్రెసిడెంట్ చేసుకున్న వాళ్ళు, జనరల్ సెక్రటరీకి నామినేషన్ చేసిన వాళ్ళందరినీ బెదిరించి దౌర్జన్యంగా రాజీనామా ఏది విత్డ్రా చేపించేసి రాత్రి ఒక దొంగ లిస్టు ప్రకటించింది. అసలు ఆ లిస్టుకున్న వాల్యూ ఉందా? అసలు నువ్వు ఎందుకు చేసినావు ఈ కార్యక్రమం అని నేను తెలుసుకుంటే నువ్వు కరప్షన్ చేసినావు అలా.
ఫుల్ కరప్టెడ్. నీ ట్రాక్ రికార్డ్ కూడా కరప్షన్, అందరికి తెలిసిన విషయమే. పత్రికల్లో పుంకాలు పుంకాలు వచ్చింది. నేను వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలు నేను ఎందుకు భరిస్తున్నారో, ఆ కేటీ రామారావు నేను ఎందుకు భరిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ నీతో వచ్చేది లేదు, పోయినా సింగిల్ విండో డైరెక్టర్ కొడిపోయాను, నీకు ఏముంది? కాబట్టి ఆ కరప్షన్ అనేటువంటిది రేపు కొత్త కార్యవర్గం వస్తే నన్ను అడుగుతారు, ప్రశ్నిస్తారని చెప్పి ఓ లంగనాటకం చేసి ఇవాళ మళ్ళా అతని వ్యక్తిని ఒకరిని పెట్టుకోవాలని, చేలగాని పెట్టుకోవాలని చెప్పి ఈ రాజకీయం చేసి ఈ సంఘాన్ని ఇలా ప్రతిష్టను పరువును మొత్తం బజార్లు వేసినటువంటి వ్యక్తి ఈ చిక్కాల రామారావు. ఈ చిక్కాల రామారావు అనే వ్యక్తి మొత్తం సంఘాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం చేసింది. ఇది మా సంఘంలో ప్రతి సభ్యుడిని మీరు సీక్రెట్గా అడిగితే ప్రతి ఒక్కటి చెప్తారు. అందరి మీద డామినేషన్, అందరి మీద రుబాబ్, ఈ రకమైనటువంటి కార్యక్రమం చేసి చిక్కాల రామారావు. కానీ నువ్వు అందరి మీద రుబాబ్ చేస్తావు కాబట్టి మాలాంటి మీద రుబాబ్ చేసే దమ్ము ఆ సత్తానికి లేదు. నీకు గట్టి బుద్ధే చెప్తాం మేము. సంఘానికి నువ్వు దూరం ఉండాల్సిన అవసరం ఉంది, నువ్వు సంఘంలోకి రావాల్సిన అవసరం లేదు. నువ్వు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ప్రెసిడెంట్ చేసినావు, నువ్వు ఎందుకు వస్తున్నావు సంఘానికి? నీకు ఏమవసరం సంఘానికి రావడానికి? నువ్వు ఎందుకు అట్లా కూర్చొని నాటకాలు చేస్తున్నావు? నిన్న నిన్న పది మందిని తీసుకొచ్చి హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళు నేను పిలిపించి డ్రామా కంపెనీ పెట్టి అదే సంఘంలో ఎన్నికల ఇది సమయం అయిపోయిన తర్వాత కూడా, విడ్రా సమయం అయిపోయిన తర్వాత కూడా నువ్వు రాత్రి ఎనిమిది గంటల నాలుగు గంటలకు అయిపోతే రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా అల్లుండి నువ్వు విడ్రాలు చేయించినటువంటి కార్యక్రమం చేస్తే నీ సంఘము చెల్లదు. అదొక చిత్తకాగితంతో సమానం. నేను ఒకటే చెప్తున్నా, ఎవరికైనా సిగ్గు శరం ఉంటే, నిన్న వచ్చిన లిస్టులా మీకు బుద్ధి జ్ఞానం ఉంటే నేను మీరు ఎవరు కూడా ఆ పదవులు తీసుకోవద్దు, అది చెల్లవేవి. ఎట్లా దాన్ని.
రాజన్న సిరిసిల్ల జిల్లా కోర్టు ఆవరణలో ఈ రోజు లోక్ అదాలత్ కార్యక్రమంలో చైర్మన్ రాధికా జస్వాల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీపడ్డ వారికి పూల బొకేలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా కోర్టు ఆవరణలో ఈ రోజు లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు రాజీపడ్డ కేసులను పరిగణలోకి తీసుకుని వారికి పూల బొకేలు, అవార్డులు అందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా judge Neeraja, senior civil judge Radhika Jaswal, additional S P Chandraiah, Lok Adalat సభ్యులు చింతోజీ భాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాజమార్గం ద్వారా సమస్యలు పరిష్కరించుకోవచ్చని, చిన్న చిన్న గొడవలకు కోర్టులు మెట్లెక్కి సమయాన్ని వృధా చేసుకోవద్దని పిలుపునిచ్చారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా కోర్టులో కేసులు పేరుకుపోయాయని, వాటన్నిటిని సత్వర పరిష్కారం కోసం చేపడుతున్నట్లు తెలిపారు.
మీ అందరి కోఆపరేషన్తో, పోలీసు, అడ్వకేట్స్, లిటిగెంట్స్ అందరూ అందరి సహకారంతోనే ఇది ముందుకెళ్తుంది. ఇక ముందు కూడా మీ సహకారం నెక్స్ట్ ఇయర్లో కూడా ఉంటాయి ఇట్లనే. ఇక ముందు కూడా మీ అందరి సహకారం ఉండాలి. చిన్న చిన్న కేసెస్ బ్యాంక్ బ్యాంక్స్ కూడా ముందుకు వస్తున్నాయి. ఈ కేసెస్ వస్తే ఎట్లయినా కూడా బ్యాంక్స్కైనా టైం పడుతుంది, ఎంతో ఎంతో టైం పట్టకుండా ఉండదు. సో బారోవర్స్ కూడా కొంత రిలీఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. మీరు కూడా అందరూ ఎంవీ యాక్ట్ కేసెస్ కానీ అడ్వకేట్స్ కొంచెం కృషి చేసి ఆ విక్టిమ్స్కి తొందరగా కాంపెన్సేషన్ వచ్చేలాగా ఉంటుంది ఈ లోక్ అదాలత్లో సెటిల్ అయితే. అట్లే క్రిమినల్ కేసెస్ కూడా ఈ టెన్షన్తో రోజు రోజు ఏమవుతుందో ఏమవుతుందో అనుకునే బదులు ఇద్దరు సామరస్యంగా సెటిల్మెంట్ చేసుకుంటే ప్రశాంతంగా తర్వాత బతకచ్చు. అట్లా ఇవన్నీ మనం ఇవన్నిటికీ మనం కోఆపరేట్ చేస్తే సొసైటీకి కొంత న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అట్లా అందరు మీ అందరు కూడా ఇక ముందు కూడా ఇట్లే సహకారం అందించాలని ఈ లోక్ అదాలత్ బెంచెస్ మనకి ఇప్పుడు కోర్ట్స్ రెంటెడ్ ప్రెమిసెస్లో ఉన్నాయి కనుక మ్యాజిస్ట్రేట్ కోర్ట్స్ అక్కడ త్రీ బెంచెస్ ఉన్నాయి, టూ బెంచెస్ టూ బెంచెస్ అక్కడ ఉన్నాయి. సార్ బెంచ్ ఉంటుంది, ఇక్కడ మేడం బెంచ్ ఉంటుంది. సో మీ అందరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందరికీ దీనికి కోఆపరేట్, లోక్ అదాలత్ కోఆపరేట్ చేసిన మీ అందరికీ కూడా, పోలీస్, అడ్వకేట్స్, లిటిగెంట్స్ అందరికీ, బ్యాంక్స్ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ thanks.
అటువంటి ఆల్ స్టేక్ హోల్డర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. మీకు అందరూ తెలుసు, ఏదో ఒక క్షణిక ఆవేశంలో కేసు పెడతారు, లేకుంటే ప్రాబ్లం సాల్వ్ కాకుంటే కేసు పెడతారు. కానీ దానికంటే ఉత్తమమైన మార్గం ఏంటంటే తర్వాత ఒక రెండు నిమిషాలు ఆలోచించి దాన్ని ఏ విధంగా ఎంత తొందరగా సెటిల్ చేసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తే మనకి ఇష్యూస్ అనేవి ఉండవు. తర్వాత ఈ పెండెన్సీ అనేది పోలీస్ స్టేషన్లో కానీ లేకుంటే కోర్టులో కానీ కేసెస్ పెండింగ్ ఉన్నప్పుడు మనకు మానసిక క్షోభకు గురి అవుతుంటాము. సో ఏదో ఒకటి మనకు తెలుస్తుంటుంది మనం ఏదో తప్పు చేసినట్టు. అది క్షణికావేశంలో జరిగినటువంటి దానికి మళ్ళీ రెమెడీ కూడా మనమే ఎత్తుకోవాలి. మన వల్లనే తప్పు జరుగుతున్నది, మన వల్లనే అది తప్పును కరెక్షన్ చేసుకున్నట్టయితే దానికంటే ఉత్తమమైనది ఏం లేదు. సో మీ అందరూ తెలుసు, ఇటువంటి అవకాశాలు ఎవ్రీ మంత్కి ఒకసారి లేకుంటే టూ మంత్స్కి ఒకసారి మనకు ఆనరబుల్ సుప్రీంకోర్టు గారు ఇచ్చే డైరెక్షన్ మీద మనం కండక్ట్ చేస్తున్నాము. చాలా వరకు మన సిరిసిల్లలో కోర్టు వారు ఇచ్చిన టార్గెట్ మనం ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ఫిల్ చేస్తున్నాము, అంతకంటే ఎక్కువ కూడా చేస్తున్నాము. సో వేరే పనులు ఉన్నప్పటికీ సో పోలీస్ వారు పోలీస్ పరంగా ఈ కేసెస్ తొందరగా సెటిల్ కావడానికి కూడా ట్రై చేస్తున్నారు. సో మా వంతు మేము కృషి చేస్తున్నాం కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి జిల్లా జడ్జి గారికి నాకు నమస్కారం. Thank you very much.
K C R యోగక్షేమాలు మోదీ అడిగిన నాడే టీఆర్ఎస్ బీజేపీ చీకటి ఒప్పందం బట్టబయలైందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసరావు ఆరోపించారు. సిరిసిల్లాలో ఏర్పాటు చేసిన ధర్నా కార్యక్రమంలో కేటీఆర్ మరియు బీఆర్ఎస్ పార్టీపై ఘాటుగా స్పందించారు. రెండు సంవత్సరాలుగా ఫామ్ హౌస్ నుండి బయటకు రాని కేసీఆర్ నేడు కేవలం మునిగిపోతున్న బీఆర్ఎస్ పార్టీ కోసమే బయటకు వచ్చారని అన్నారు. ప్రజల కోసం ఏమాత్రం కాదన్నారు. మూడు రోజుల క్రితం బీఆర్ఎస్ ఎంపీలు మోదీని కలిస్తే కేసీఆర్ ఆరోగ్యం ఎలా ఉందని, వారి ఆరోగ్యం కాపాడుకోమని మోదీ కేసీఆర్ కు ఒక చీటీ పంపారు. మొన్నటి రోజున మోదీ కేసీఆర్ ఆరోగ్యంపై ఆరా తీయడం దేనికి సంకేతమన్నారు. బీజేపీ బీఆర్ఎస్ చీకటి దోస్తానా నేడు బయటపడిందన్నారు. రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలు గమనిస్తున్నారని, రాబో రోజుల్లో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని ఆది శ్రీనివాస్ అన్నారు.
మతలబుతో ఈ రెండు సంవత్సరాలు నేను బయటకు వస్తున్నానని చెప్పి కేసీఆర్ బయటకు వస్తున్నాడు. ఈ రెండు సంవత్సరాల తర్వాత బయటకు వస్తున్న సందర్భంలో ప్రజల కోసం అనుకుంటే పొరపాటు, కేటీఆర్ నిర్వాహకం వల్ల, తీరు వల్ల పార్టీ అట్టడుగు కనిష్ట స్థాయికి పోతుంది. ఇక నేను రాక తప్పదనేటువంటి ఆలోచనతో పార్టీ ప్రయోజనం కోసం వస్తున్నటువంటి కేసీఆర్ గారిని కూడా ఈరోజు మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. కృష్ణా నదీ జలాలను అప్పనంగా ఆంధ్రకు అప్పచెప్పి గోదావరి జలాలను అప్పనంగా ఆంధ్రాకు తీసుకొని పోయే విధంగా చెప్పినటువంటి సందర్భం, రాయలసీమ రోజా అప్పుడు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు చేపల పులుసు తిన్నతో తన మాట కూడా మనం గుర్తు చేయాలి. రాయలసీమను రత్నసీమగా మారుస్తానటువంటి ఈరోజు కృష్ణా జలాలను, గోదావరి జలాలను రాయలసీమకు మళ్లించవచ్చని చెప్పని మాట్లాడినటువంటి మాటలకు ఈరోజు ముందుగా క్షమాపణ చెప్పి బయటికి రావాల్సిన అవసరం ఉందా లేదా కూడా మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉందని మాట సందర్భంగా చెబుతూ, ఈరోజే పార్టీ కార్యాలయానికి రావడం కాదు, అసెంబ్లీకి రా, అసెంబ్లీలో చర్చను జరుపు. ఈ ఎనిమిది లక్షల కోట్ల అప్పులోకి తీసుకొని పోయినటువంటి సందర్భంలో ప్రజలకు క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత. గోదావరి జలాలను ఆనకట్ట వేసి ఆపుతని చెప్పి కోటి ఒక ఒక కోటి లక్షలు ఇంచుమించు ఈరోజు నిరుపయోగంగా మారిపోయింది. కాళేశ్వరం కూలిపోయిన దానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ జాతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. దీనివల్ల మనకు అర్థమైంది ఒకటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా బాహుళ్యంలోకి వెళ్ళిపోయింది అనేక పథకాల ద్వారా. రెండు వేల ఇరవై మూడులో ప్రజలు అవకాశం ఇచ్చారు అధికార పార్టీగా, కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యంతో ముందుకు పోతుంది. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో మూడో స్థానం కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగించింది. లోకసభలో జీరోకు పరిమితమైంది. అంతకంటే ముందు సారు కారు పదారని చెప్పని ఎనిమిదికే పరిమితమైన సందర్భంలో ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జబ్బలు జరుచుకున్నారు. ఈరోజు ఇక గెలిచిన అయిపోయింది ఈ ప్రభుత్వం ఆదాని. తర్వాత పంచాయతీ ఎన్నికల్లో ఇరవై ఐదు శాతంకే పడిపోయిన తర్వాత ఆ పార్టీని కాపాడుకోవడానికి వచ్చేటువంటి బయటకు వచ్చే మార్పే కానీ ఈరోజు దానివల్ల ప్రజలు కొరిగిందే లేదు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆలోచన ఒకటైన మాట చెప్తూ మహాత్మా గాంధీ గారి పేరు తీసివేస్తే ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఆందోళన చెందుతలేంటున్నా. రైతులు నల్ల చట్టాలు తీసుకుని వచ్చినప్పుడు బీజేపీకి మద్దతు ఇచ్చింది. ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో, రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ మద్దతు తెలిపినటువంటి సందర్భాలు మనం చూసినాం. ఈరోజు ఈ బీజేపీ బీఆర్ఎస్ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండకట్టే విధంగా ప్రజల పక్షాన మనం నిలబడాలని చెప్పని ఈ రాష్ట్రంలో కూడా రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో మనందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ రోజు ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఏదైతే ధర్నా కార్యక్రమం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మిత్రులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చేసిన సందర్భంలో వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను ఈ సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, మాజీ శాసనసభ మృత్యుంజయం గారు వచ్చారు. అదేవిధంగా పట్టణ వేములవాడ సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, అదేవిధంగా పీసీసీ సభ్యులు, గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు నాలుగు సత్యనారాయణ గారు, S C cell, S C cell, B cell, minority cell అన్ని సెల్స్ అధ్యక్షులు, పీసీసీ అధికార ప్రతినిధి ఉమేష్ గారికి చాలా మంది పెద్దలు, బ్లాక్ అధ్యక్షులు పీసీ కూడా రావడం జరిగింది. గ్రామ గ్రామం నుంచి వచ్చినటువంటి నూతన సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో సుదీర్ఘ కాలంగా సమయం వెచ్చించినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ప్రజల పక్షాన నిలబడదాం, ప్రజా సమస్య పరిష్కారం చేద్దాం. ఈరోజు ప్రజల అండదండగా ఉండి ముందుకు పోయేటువంటి క్రమంలో గ్రామ గ్రామాన్ని రోజు ఉపాధి హామీ చట్టానికి సంబంధించినటువంటి అంశంలో మహాత్మా గాంధీ గారి పేరును తొలగించిన అంశాన్ని మనం విస్తృతంగా ప్రచారం చేయాలి. ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఏ ఏకపక్ష పోకడ పోతుందో వాటిని తిప్పికొట్టడంలో మనం అందరూ కూడా ముందుండాలని చెప్పిన మాట ఈ సందర్భంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.